హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి, అసలు మర్చిపోవద్దు అనమాట. అండ్ ఈరోజు వీడియోలో అండ్ మీరు బాగా ఇష్టపడే వాళ్ళు, మీరు వాళ్ళు లేకపోతే అసలు నేను ఉండలేను అనుకున్నట్లుగా మీరు ఉంటున్నట్లయితే వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతున్నారా? సో ఒక విధంగా అది మంచికో చెడుకో అనేది పక్కన పెట్టేస్తే ఈరోజు కొన్ని విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ మీరు బాగా ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతున్నట్లయితే సో ఏం చేయాలి ఏంటి అనేది క్లియర్గా చెప్పేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఎగ్జాక్ట్లీ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అది ఎవరు కూడాను కావాలని బ్లేమ్ చేయాలనో కావాలని బాధ పెట్టాలనో అనేది అనుకోరు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా తీసుకొస్తాయి అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడాను ఏదన్నా మనకి నచ్చని పని జరుగుతున్నప్పుడు తెలియకుండానే మన కోపం అనేది ఆటోమేటిక్గా అలా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. సో అదే మనకి నచ్చే పని జరుగుతుంది అనుకోండి, అదే కోపంలో స్మైల్ పెరిగిపోతుంది ఆ ప్లేస్లో. సో ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా? నచ్చినది జరిగితే స్మైల్, నచ్చనిది జరిగితే కోపం అనమాట. అంటే ఇక్కడ కొన్ని సిచ్యువేషన్స్లో మనం అనుకోకుండా, అంటే మన ప్రమేయం ఏమాత్రం లేకుండా కూడా కొన్ని జరిగిపోతూ ఉంటాయి. దానికి ఎవరు ఏమీ చేయలేరు, ఎవరు బాధ్యులు కూడా కాదు అనమాట. కాకపోతే ఇవన్నీ నార్మల్గా రెగ్యులర్గా కొంతమంది లైఫ్లో జరుగుతూ ఉంటాయి. రిలేషన్షిప్ అన్నాక చాలా ఉంటాయి అన్నమాట. సో అనుకోవద్దు మీరు ఎవరైనా సరే ఎగ్జాక్ట్లీ రిలేషన్షిప్లోకి వెళ్ళాలి అనుకుంటే, I think relationship అంటే ఎలా అంటే మీరు ఒకరిని లవ్ చేసి హ్యాపీగా లీడ్ చేయాలి అని మీరు అనుకున్నట్లయితే స్టార్టింగ్లోనే చాలా గట్టిగా అనుకోండి. ఎందుకంటే అంత ఈజీ ప్రాసెస్ కాదు. రిలేషన్లోకి ఎంటర్ అయిన తర్వాత చాలా ఉంటాయి అన్నమాట. సో అవన్నీ ఫేస్ చేయాలి, ఆ గట్స్ మీకు ఉండాలి, ఏదేమైనా కలిసి బతకాలి అనే ఒక క్లారిటీ ఉండాలి అన్నమాట. అలా ఉంటేనే మీరు ఎవరినైనా సరే లవ్ చేయండి, రిలేషన్షిప్లోకి వెళ్ళండి. ఇవన్నీ మా వల్ల కాదు, మాకు వర్క్ అవ్వవు, ఈ టెన్షన్స్, ఈ ప్రెషర్స్, అసలు ఇదంతా మాకు వద్దు అసలు, సో ఈ లవ్ ఇదంతా అనుకుంటే ప్లీజ్ వాటి జోలికి వెళ్ళమాకండి మీరు. సో ఎందుకు మరి నేను ఇంత ప్రేమ చూపిస్తున్నాను, చాలా ఇష్టం తనంటే నాకు, బట్ ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతూ ఉంటారు అని చెప్పేసి మీరందరూ అనుకోవచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి, నిజంగా వాళ్ళకి మీ పైన అంత లవ్ ఉంటే ఎగ్జాక్ట్లీ మిమ్మల్ని బాధ పెట్టరు. మేబీ ఒకవేళ సిచ్యువేషన్ బాధ వచ్చేలా చేసినా కూడాను వాళ్ళు వెంటనే రియలైజ్ అయిపోతారు. మేబీ ఏమన్నా మిస్టేక్ చేశానేమో, నేను ఏదన్నా తప్పుగా మాట్లాడేసానేమో అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ మీకు సారీ చెప్పేస్తారనమాట. అండ్ అస్సలు ఆలోచించను కూడా ఆలోచించరు. ఎగ్జాక్ట్లీ సారీ చెప్పడం కూడా చాలా గుడ్ హ్యాబిట్ అనమాట. ఇది అందరికీ రాదు, అబ్బాయిలు అమ్మాయిలకైనా సరే. సో ఒక మిస్టేక్ జరిగినప్పుడు సో I think realise అయ్యి మళ్ళీ సారీ చెప్పడం అనేది చాలా మంచి హ్యాబిట్. అది మీ రిలేషన్షిప్లో ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ అలాగే బాధ పెట్టడం అనేది జరుగుతున్నప్పుడు ఎందుకు బాధ పెడుతున్నారు, సో ఇక బాధ పెట్టడం గురించి మనం మాట్లాడుకుంటే ఏ విషయాల్లో మీరు బాధపడుతున్నారు, ఏ విషయాల్లో వాళ్ళు హర్టింగ్గా మాట్లాడుతున్నారు అనేది ఫస్ట్ క్లారిటీ తీసుకోండి. ఏ మాట మాట్లాడితే మీరు చాలా ఎక్కువ ఫీల్ అయిపోతున్నారు, ఏ సిచ్యువేషన్ వస్తే మీరు ఎక్కువ కోపం వచ్చేస్తూ ఉంటుంది అనేది ఫస్ట్ అది తెలుసుకోండి. నెక్స్ట్ మీరు ఏం చేస్తారు అంటే మీ గర్ల్ ఫ్రెండ్లోనో బాయ్ ఫ్రెండ్లోనో మీకు ఇది నచ్చటం లేదు, నచ్చకపోగా మీరు ఇంకా హర్ట్ అయిపోయి బాగా ఏడుస్తున్నారు అనుకోండి, బాధ ఎక్కువ వచ్చేస్తుంది మీకు అనుకోండి, డెఫినెట్లీ వాళ్ళకి కొంచెం అర్థమయ్యేలా చెప్పుకోండి. సో అంటే ఈ సిచ్యువేషన్ ఇది కరెక్ట్ కాదు, ఇలా మాట్లాడటం బాగోలేదు, సో నువ్వు ఇలా మాట్లాడితే ఓకే, నువ్వు ఇలా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మీరు చెప్పే విధానం కూడా గాయస్ చాలా ఏమంటారు డిఫరెన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నువ్వు ఒకరికి ఏదన్నా చెప్పాలి అనుకుంటే అది హర్ట్ చేసేలాగా కోపం వచ్చేలాగా చెప్పటం కాదు, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి అన్నమాట. అండ్ స్మూత్గా చెప్పండి. అంటే నార్మల్గా ఎవరికైనా సరే మనం ఏదన్నా ఒక హార్ష్గా ఒక మాట చెప్పేదానికి అది మన ఇంట్రెస్ట్గా ఇష్టంతో చెప్పే మాటకి చాలా డిఫరెన్సెస్ ఉంటుంది. ఒకటే మాట అయినా చెప్పే విధానంలో తేడా వచ్చిందంటే మాత్రం అది రివర్స్ అవుతుంది అనమాట. అండ్ మీకు ఏ సిచ్యువేషన్లో ఎక్కడ మీకు పడటం లేదు, మీ ఇద్దరికి ఎక్కడ మీకు ఇలాంటి ఎమోషన్స్ వస్తున్నాయి అనేది చూసుకోండి. మీరు ఏం చేస్తారు అంటే నెక్స్ట్ ఆ సిచ్యువేషన్ మళ్ళీ రాకుండా ఉండాలి. సో ఈ పెయిన్ నేను మళ్ళీ తీసుకోకూడదు, నాకు ఇలా జరగకూడదు అనుకుంటే అలాంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది రాకుండా చూసుకోవాలి అనమాట మీరు. సో అది నీ సైడ్ నుంచి వస్తుందా లేకపోతే వాళ్ళ సైడ్ నుంచి వస్తుందా అనేది మీకే తెలుస్తూ ఉంటుంది కాబట్టి సో ఎక్కడ ప్రాబ్లం జరుగుతుంది, ఎక్కడ ఈ సిచ్యువేషన్ వస్తుంది, ఎక్కడ ఏ ప్రాసెస్లో మనం ఎక్కువ పెయిన్ తీసుకొని బాధపడుతున్నాము అనేది మీకు క్లారిటీ ఉంటుంది కాబట్టి అది నెక్స్ట్ రిపీట్ అవ్వకుండా చూసుకోండి అని చెప్తున్నాను. సో మీలో చేంజ్ తెచ్చుకోవాలనుకుంటే డెఫినెట్లీ మీలో చేంజ్ తెచ్చుకోవడానికే ట్రై చేయండి. లేదు అవతల పర్సన్లో చేంజ్ రావాలి అనుకుంటే ఆ పర్సన్లో చేంజ్ అవ్వటానికి మీరు చెప్పి చూడండి, మీ ప్రయత్నం అయితే చేయండి. డెఫినెట్లీ వాళ్ళకి ఒక థాట్ వస్తుంది, సో ఓకే ఇలా ఉండటం వల్లే కదా సో తను పెయిన్ తీసుకుంటున్నారు, నా వల్లే కదా ఎమోషనల్ అయిపోతున్నారు, సో నేనైనా కొంచెం చేంజ్ అవ్వాలి కదా అని వన్స్ వాళ్ళకి ఏదో ఒక టైంలో ఒక సిచ్యువేషన్ తీసుకొస్తుంది అనమాట. సో డెఫినెట్లీ వాళ్ళలో చేంజ్ రావడానికైతే ఆస్కారం ఉంటుంది. బట్ అది మీరు వదిలేస్తే అవ్వదు. నేను ఇలానే ఏడుస్తుంటాను, నేను ఇలానే బాధపడుతూ ఉంటాను అనుకుంటే జీవితాంతం అదే కంటిన్యూస్ అవుతుంది అనమాట. కానీ అది ఎప్పుడు కూడాను మీరు మాట్లాడుకునేటప్పుడు ఈ సిచ్యువేషన్ దగ్గర మనకు వర్క్ అవ్వట్లేదు, ఈ సిచ్యువేషన్ దగ్గర బాగా ఎమోషనల్ అయిపోతున్నాను, సో ఇది కొంచెం మనం ఇది చేంజ్ చేస్తే బాగుంటుంది అనేది మాట్లాడుకుని క్లారిటీ తీసుకున్నట్లయితే డెఫినెట్లీ ఒక్కసారిగా వాళ్ళలో చేంజ్ రాకపోయినా కూడా మెల్లమెల్లగా ఖచ్చితంగా చేంజ్ అయితే వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది, సో ఇది పదే పదే రిపీట్ అవుతుంది, సో నా మాటల వల్ల హర్ట్ అవుతున్నారు, నేను ఇలా ఉండటం వల్ల వాళ్ళకి నచ్చటం లేదు, నేను ఇలా మాట్లాడటం వల్ల వాళ్ళు ఎమోషనల్ అయిపోతున్నారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఒక చేంజ్ అయితే డెఫినెట్లీ వస్తుంది అనమాట. కానీ గాయస్ రిలేషన్షిప్ గురించి ఒక మాట చెప్పాలంటే అది ఒక ఉగాది పచ్చడి లాంటిది అనమాట. అంటే అన్ని కాంబినేషన్స్ ఉంటాయి అందులో. సో లవ్, చిరాకు, పరాకు, కోపం అండ్ ఇంకా చెప్పాలి అంటే ఇంకా చాలా ఉంటాయి. అంటే ఇవన్నీ ఉంటేనే అది రిలేషన్షిప్ అవుతుంది. ఏ ఒక్కటి మిస్ అయినా అది రిలేషన్షిప్ అవ్వదు అనమాట. ఎందుకంటే మీరు పర్టికులర్గా ఒకటే పట్టుకొని కూర్చోమాకండి. అంటే ఎలా అంటే నాకు ఎమోషన్ అవుతుంది అని అదే పట్టుకొని కూర్చోవద్దు. ఎమోషన్స్ ఒక్కటే కాదు, ఇంకా మీ లైఫ్లో చాలా జరిగే ఉంటాయి అన్నమాట. మీరు చాలా కోపడిపోయి ఉంటారు, చాలా గొడవలు అయ్యే ఉంటాయి, మళ్ళీ అంతకు మించిన క్లోజ్నెస్ కూడా మీ దగ్గర ఏర్పడే ఉంటుంది. బట్ ఇవన్నీ వదిలేసి నేను ఎమోషనల్ అయిపోతున్నాను అనే దాని మీద ఫోకస్ పెట్టమాకండి. కాకపోతే ఎమోషన్ అవ్వకుండా ఉండటానికి మీకు చేతనైనంత వరకు అది ఎక్కడ జరుగుతుంది, దాన్ని ఎలా చేంజ్ చేసుకోవాలనే దాని మీద ఫోకస్ పెట్టండి. డెఫినెట్లీ మీరు ఎక్కువ ఎమోషన్ అవ్వకుండా ఉంటారు అనమాట. లేదా మీరు ఎక్కువ ఎమోషన్ అయిపోతున్నారని చెప్పేసి వాళ్ళని తిట్టేసేయటం, వాళ్ళని అరిచేసేయడం ఇలాంటివి చేస్తే ఏమాత్రం యూజ్ అయితే ఉండదు. బట్ డెఫినెట్లీ ఇది ఒక్కరి వల్ల సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే మీకు మీరుగా ఎమోషనల్ అవ్వట్లేదు కదా, మీకు మళ్ళీ ఒక పర్సన్ ఎమోషనల్ అయ్యేలా చేస్తున్నారు కాబట్టి. సో వాళ్ళల్లో ఫస్ట్ చేంజ్ అనేది తీసుకురండి. లేదు అసలు మీరే ఏమన్నా ఎమోషనల్ అయిపోతున్నారు, మీరు చాలా సెన్సిటివా, ఒకసారి ఎందుకైనా మంచిది ఇది కూడా చూసుకోండి. సో ఎమోషన్ పర్సన్ అయితే మాత్రం డెఫినెట్లీ చిన్న చిన్న వాటికి కూడా హర్ట్ అయిపోయి ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. సో అలాంటప్పుడు చేంజ్ రావాల్సింది అవతల వాళ్ళలో కాదు, మీలోనే చేంజ్ రావాలి అనమాట. సో అంటే మనం మరీ ఎక్కువ ఓవర్గా థింక్ చేస్తున్నామా, అలా ఓవర్గా తీసేసుకుంటున్నామా ప్రతి చిన్న విషయాన్ని కూడా అని చెప్పేసి ప్రతిదీ ఎక్కువ ఏడ్ చేస్తున్నామా అనేది మీకు కూడా అర్థమవుతుంది. అండ్ కొంతమంది ఉంటారు, I mean సెన్సిటివ్గా ఉండేవాళ్ళు. సో అలాంటి వాళ్ళకి ఈ ఏడుపు అనేది చాలా ఎక్కువగానే వస్తూ ఉంటుంది. కాకపోతే అది మీరు కూడా కొంచెం మార్పు తెచ్చుకోవాలి అనమాట. సో నేనే కొంచెం ఎక్కువ ఓవర్గా తీసుకుంటున్నానేమో, కొంచెం మారాలి అని చెప్పేసి మీకు మీరుగా కూడా అనుకోండి గట్టిగా, ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. ఒక చిన్న చేంజ్ అయితే మీలో కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ నొప్పి వల్ల, ఈ బాధ వల్ల ఏదైతే కలుగుతుందో అని చెప్పేసి రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకోమాకండి. అది ఎంత తెలివి తక్కువ పని అనేది బ్రేక్ అయినాక మీకు తెలుస్తుంది. కాబట్టి ఏం జరిగినా సరే రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళండి, స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేయండి. బాండింగ్ ఎప్పుడు కూడా రోజులు గడిచే కొద్దీ స్ట్రాంగ్ అవ్వాలి కానీ వీక్ అవ్వకూడదు అనమాట. మీకు ఒకటే చెప్తున్నాను, మీకు నొప్పే ముఖ్యం, బాధే ముఖ్యం అనుకుంటే ప్రేమించిన వాళ్ళని మర్చిపోండి. లేదు ప్రేమించిన వాళ్ళే నాకు ముఖ్యం అనుకుంటే ఈ బాధ నొప్పిని మర్చిపోండి. సో మీరే చాయిస్ తీసుకోండి ఏం చేయాలి అనుకుంటున్నారు అనేది. అండ్ కాకపోతే మోటివేషనల్గా నేనైతే చెప్పాను, మీ అందరికీ వర్క్ అవుతుంది మీ రిలేషన్షిప్లో అని చెప్పేసి. ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి. కొత్తగా వచ్చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ఇస్తున్నాను, చెక్ చేయండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలనేది చెప్పండి.